హలో హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడ ఉన్నామో తెలుసా అండి? అసలు ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? మేమైతే ఇప్పుడు ప్రస్తుతానికి వైజాగ్లో ఉన్నామన్నమాట. సడన్గా వచ్చేసాము, సడన్గా బయలుదేరిపోయి ఎప్పటి నుంచో అనుకుంటున్నాము కానీ కుదరట్లేదు. ఇప్పుడేమో సడన్గా అనుకోకుండా కుదిరిందనమాట. ఇప్పుడైతే మేము వచ్చి నిన్న వచ్చాము, కానీ వీడియో తీయడానికి అయితే అవ్వలేదన్నమాట. ఎందుకంటే జర్నీ చాలా కష్టమైంది. ఇప్పుడు వచ్చేసి మేము ఉన్నది అయితే గాజువాక. గాజువాక నుండి అయితే ఇప్పుడు బీచ్కి వెళ్తాం అనమాట మేమందరం. ఇక్కడ చూడండి, మా ఆయన వాళ్ళ తమ్ముడు, వాళ్ళ ఆవిడ, అదే మా తోటికోడలు, తోటికోడలు వాళ్ళ చెల్లి, మా చెల్లి, అదే కోడలు అవుతుంది, మా ఆయన, నేను, లాస్య, మా ఆడపడుచు, మా ఆడపడుచు పిల్లలిద్దరు, ఇంతమంది వెళ్తున్నాం అనమాట బైక్ పైన. ముగ్గురు మూడు బైకులు తీసుకొని అయితే ప్రస్తుతానికైతే గాజువాక నుండి బీచ్కి అయితే వెళ్తున్నాం. ఫస్ట్ యారాడ బీచ్ వెళ్దాం అనుకున్నాము, కానీ ఇక్కడ ఆర్కే బీచ్ చాలా రోజులు అయింది. చాలా రోజులు కాదండి, చాలా సంవత్సరాలు, ఇంచుమించు 5 సంవత్సరాలు అవుతుందన్నమాట నేను వైజాగ్ వచ్చి. లాస్ట్ మంత్ వచ్చాను, కాకపోతే చూడలేదన్నమాట, ఏం కూడా చూడడానికి అవ్వలేదు. లాస్ట్ అయితే హాయ్ చెప్తుంది చూడండి. లాస్ట్కి అయితే వైజాగ్ రావడం ఫస్ట్ టైం అనమాట. అస్సలు మొన్న వచ్చాము చెప్పాను కదండి, మొన్న అదే లాస్ట్ మంత్ వచ్చాము పోయిన నెలలోని.
లాస్ట్ కూడా చూడు ఆంజనేయుడు తీస్తానే.
కాకపోతే ఏమీ చూడలేదు, ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ఏదో వచ్చిన పని చూసుకొని వెళ్ళిపోయాము. లాస్ట్ అయితే ఇదే ఫస్ట్ టైము మొత్తం తిరగడం, ఎక్కడికి తీసుకెళ్ళలేదన్నమాట దాన్ని. అలా అనేసి చూపిద్దామనేసి వచ్చాము. నేను ఎక్కువగా వచ్చింది దేనికంటే దానికి చూపించడం కోసమే. పాపం చాలా రోజుల నుండి బీచ్ బీచ్ అనేసి ఆశ పెట్టామన్నమాట. ఇప్పుడు అయితే నెరవేరింది.
లాస్య సముద్రం
మా బాబాయ్ చూస్తే భయం వేస్తుంది.
లాస్య
డైరెక్ట్ రూట్ ఎక్కడ ఉంది అలా వెళ్తాం.
కనిపిస్తుందా లాస్య సముద్రం చూడు.
వావ్, 5 ఇయర్స్ నుండి. ఏంటి Lasya? Bike parking parking parking. మూడు బళ్ళు ఒకే దగ్గర ఆపాలి. అదిగో సముద్రానికి వచ్చేసా. అలా ఆల్రెడీ వెళ్ళిపోతున్నారు, పదండి. ఉందా? అప్పుడే కొనేస్తుంది.
కనిపించదు.
కనిపిస్తుంది.
ఓకే. హలో, ఎలా ఉంటే చెప్పే.
ఇప్పుడైతే వైజాగ్ బీచ్ వచ్చామన్నమాట. చాలా రోజులు, ఇంచుమించు ఒక 5 సంవత్సరాలు అవుతుంది.
నిల్చో, గట్టిగా చెప్పు.
భలే హ్యాపీగా ఉందన్నమాట. 5 సంవత్సరాల తర్వాత వచ్చాను, చాలా హ్యాపీ. మొన్న వచ్చాం కానీ అసలు ఏం చూడలేదు, చూడనివ్వలేదు.
వస్తున్నా.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే బీచ్కి వచ్చామన్నమాట. చూస్తున్నాం ఎలా ఉందా అని పాత జ్ఞాపకాలని గుర్తు తెచ్చుకుంటున్నాను. నేను ఇంతకుముందు వైజాగ్లో ఉండేదాన్ని, కాకపోతే ఎక్కువ రోజులు లేనన్నమాట. సారీ, ఎక్కువ రోజులున్నా ఎక్కడికి వెళ్ళలేదు. ఒక్క బీచ్కే వచ్చినట్టు గుర్తు, ఒక 2-3 సార్లు అంతే. ఎక్కడికి ఇంకా చూడ్డానికి చాలా ప్లేసులు ఉన్నా కూడా ఎక్కడికి కూడా వెళ్ళలేదు చూడ్డానికి. అందుకే ఈ బీచ్నే చూశాను కాబట్టి ఇక్కడి జ్ఞాపకాలు ఎక్కువ అనమాట. ఎంత చాలా హ్యాపీ ఉంది నాకైతే. మా వాళ్ళు ముందుగానే వచ్చేసారనమాట. మేము వీడియో తీసుకుంటూ మొత్తం చూసుకుంటూ అలా మెల్లిగా వచ్చాము. చూడండి, లాస్యని తీసుకెళ్తున్నాను అనమాట. ఆ ఫస్ట్ టైం అని చెప్పాను కదండి, భయపడుతుంది ఇంత వాటర్ చూసి. నాకేం భయం వాటర్ అంటే ఎక్కువ, ముందుకు వెళ్ళలేదు. అందుకే తనకి లాస్యని తీసుకెళ్దామని అయితే ఏదో అలా ట్రై చేస్తున్నాను ముందుకెళ్ళడానికి. లాస్య అయితే భలే హ్యాపీ, కానీ కొన్ని కొన్నిసార్లు భయపడుతుంది అనమాట ఎక్కువ పెద్ద పెద్ద అలలు వచ్చినప్పుడు.
దూరం నుంచే తీమన్నా.
గౌన్ తడిచిపోయింది ఆల్రెడీ. పర్లేదే మాయ, అంతా కామన్. నాన్న తీసుకెళ్తాడు.
తించు, బట్టలు తించు, తీసుకెళ్ళే ఆడుకుంటది. పట్టుకో. ఉండే తడిచిపోయింది. దా లాస్య. ఓకే ఓకే. ఓయ్ లాస్య, ఏ లాస్య రండే, అటు వెళ్దామంట.
లాస్యను వచ్చేసి మళ్ళీ వద్దాం అలా తిరిగేసి వద్దాం అంటే అసలు అక్కడ నుండి కదలను అంటుందన్నమాట. ఇక్కడే ఉందాం అనేసి అంటుంది. టైం అప్పటికి 6 ఎంత అవుతుందన్నమాట. మేము రావడమే చాలా టైం అయిపోయింది. గాజువాక నుండి అక్కడికి వెళ్ళడానికి ఇంచుమించు 20 కిలోమీటర్స్ అంట, 20 కన్నా ఎక్కువ ఉంది. టైం అయిపోద్దని మళ్ళీ ఇంకెక్కడికైనా వెళ్దాం అనేసి అయితే అక్కడ నుండి బలవంతంగా తీసుకొచ్చామన్నమాట. ఇంకా మిగతాదైతే నెక్స్ట్ వీడియోలు కూడా చూడండి. మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము మొత్తంగా కూడా. లాస్ట్ అయితే భలే ఆడుకుంటుంది, తనకు చాలా నచ్చిందనమాట.
బట్టలంతా గోవిందా గోవిందా.
అసలు ఇక్కడ నుండి కదలనంటే కదలనంటుంది.
హెలికాప్టర్ కాదు విమానం.
ఏరోప్లేన్ చూస్తుందనమాట ఆకాశంలో.
ఏది
నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇంత దగ్గర నుంచి, ఇంతకు ముందు కూడా చూడలేదు.
పై
చాలా కిందకి వెళ్తుందనమాట ఏరోప్లేన్. లాస్య వాళ్ళు చూసి ఆశ్చర్యపోతున్నారు, ఎందుకంటే చాలా వరకు పైన ఉన్నప్పుడే చూసేవాళ్ళం కదా, అందుకు. ఇంకా మొత్తానికి అయితే అక్కడ నుండి బయలుదేరదాం అనేసి అయితే పైకి వచ్చేసాము అందరం, మేమందరం కూడా. ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట. కానీ ఆకలి వేస్తుందని ఏమైనా తిందాం అనేసి ప్లాన్ చేసుకుంటూ వెళ్తున్నాము. తినేసిన తర్వాత మళ్ళీ ఎక్కడికైనా వెళ్దాం అనుకుంటున్నాం. తిరిగి తిరిగి అలసిపోయామన్నమాట. కాసేపు కూర్చుందాం అనేసి అయితే ఇక్కడికి వెళ్తున్నాము. అయినా ఎక్కువసేపు ఉండలేదులేండి, ఏదో అలా వెళ్ళి కొంచెం సేపే ఆడుకున్నారు పిల్లలు అయితే. ఎందుకంటే ఇంకో దగ్గరికి ఎక్కడికైనా వెళ్దాం అనేసి అనుకుంటున్నాం కదా, మళ్ళీ ఇక్కడే టైం అంతా అయిపోద్ది అనేసి మళ్ళీ 20 22 కిలోమీటర్స్ వెళ్ళాలి ఇంటికి వెళ్ళాలంటే. అందుకనేసి వచ్చేసామన్నమాట. కాసేపు కూర్చొని ఏమైనా తినేసి వెళ్దామని అయితే అనుకుంటున్నాము. అలా అనేసి అయితే ఇక్కడ వచ్చామన్నమాట, ఏమైనా తిందామనేసి. మేమైతే నూడిల్స్ తీసుకున్నాము, హాఫ్ హాఫ్ ప్లేటు. మళ్ళీ ఇంకా ఏమైనా తింటూ ఉంటాం కదా, ఇంకా అలాగా అలా అనేసి హాఫ్ హాఫ్ ప్లేట్ తీసుకొని అయితే నూడిల్స్ తినేసామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే, ఈ వీడియో ఇంతే. నెక్స్ట్ వీడియోలో ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏమేమి చూసామనేది చూపిస్తాను. మీరైతే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోస్ కోసం వెయిట్ చేయండి, ఆ వీడియోస్ అయితే చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. లైక్ చేయడం అయితే మర్చిపోద్దు. ఇప్పుడైతే మేము తినేసి నెక్స్ట్ వెళ్ళబోయే దగ్గరికి అయితే వెళ్తాం. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోద్దు.